ఒకరోజు మేం పడవలో ప్రయాణిస్తున్నప్పుడు అకస్మాత్తుగా తుఫాన్ రావడంతో మేం భయంతో వణికిపోయాం. ఎందుకంటే యేసు నా పడవలో లేరు. ఆయన ఉంటే మేం సురక్షితంగా ఉండేవాళ్లం. కానీ ఇప్పుడు చీకటి పెరిగిపోయి తుఫాన్ తగ్గట్లేదు. ఆ చీకట్లో ఎవరో నీటిపై నడుస్తూ పడవైపుకు వస్తున్నట్లు చూశాం. అది చూసి మేం దయ్యమేమో అని భయపడి ఇప్పటికే ఉన్న భయం ఇంకా ఎక్కువైపోయింది. కానీ ఆ వ్యక్తి దగ్గరకు వస్తున్న కొద్దీ దెయ్యం కాదు, యేసు అని గ్రహించాం. ఆ క్షణంలోనే నేనే భయపడకండి అని ఆయన చెప్పారు. అప్పుడు మాకు ధైర్యం వచ్చింది. నాకు కూడా నీటిపై నడవాలన్న అద్భుతాన్ని అనుభవించాలని అనిపించి ఆయన నీటిపై నడవమంటారా అని ఆయనను అడిగాను. ఆయన రా అని అన్నారు. అప్పుడు నేను చూపు కేవలం యేసుపై పెట్టి సంపూర్ణ నమ్మకంతో అడుగులు వేయడం మొదలుపెట్టాను. అవి సురక్షితంగా ఉన్నాయి. కానీ ఒక్కసారిగా చుట్టూ చూసి అచి అటి విశాలమైన సముద్రం, భయం వేసింది. నా దృష్టి ఆయన నుంచి మళ్ళింది. అప్పుడు నేను మునగడం మొదలుపెట్టాను. వెంటనే యేసు నా చేయి పట్టుకొని, అల్పవిశ్వాసి, ఎందుకు సందేహించావు అని అడిగారు. నేను అర్థం చేసుకుంది దేవుడు సందేహాన్ని కాదు, సంపూర్ణ విశ్వాసాన్ని ఆశిస్తున్నారని. సామెతలు 3వ అధ్యాయంలో నీ స్వబుద్ధిని ఆధారం చేసుకొనక నీ పూర్ణ హృదయంతో యెహోవాయందు నమ్మకముంచుము అని ఉన్నది. ఆ రాత్రి నేను నేర్చుకున్నది ఏంటంటే, నా చూపు, నా విశ్వాసం యేసు మీద ఉన్నంత వరకు భయం, సందేహం, తుఫాను ఎలాంటి పరిస్థితి అయినా నన్ను ముంచలేదు అని.
Please subscribe.